అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు వృషభ రాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియోని లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివ్ చేసుకోండి.
ఈరోజు ఈ రాశివారు పెద్దల మెప్పు పొందుతారు. ఉద్యోగాలలో ఆశించిన పదవులు పొందగలుగుతారు. చిన్ననాటి మిత్రులతో నూతన వ్యాపారాలు ప్రారంభిస్తారు. ప్రయాణాలలో శ్రమాధిక్యత పెరుగుతుంది. మానసిక ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. సోదరులతో ఆస్తి వివాదాలు మరింత చికాకు కలిగిస్తాయి. స్నేహితో విభేదాలు కొంత చికాకు పరుస్తాయి. ఆర్థికంగా గందరగోళ పరిస్థితులు ఉంటాయి. మీ ఆహారంలో కొన్ని మార్పులు చేసుకోండి. బంధుమిత్రులతో మాట పట్టింపులు తప్పవు. కొత్త కార్యాలు ప్రారంభిస్తారు. నూతన గృహ వాహన కొనుగోలుకు ప్రయత్నాలు ఫలిస్తాయి. నిరుద్యోగుల ప్రయత్నాలు చాలా కష్టం మీద ఫలిస్తాయి. ముఖ్యమైన పనులలో అప్రయత్న కార్యసిద్ధి కలుగుతుంది. బంధువులతో వివాదాలు చికాకు పరుస్తాయి. దైవ సేవా కార్యక్రమాలలో పాల్గొంటారు. కార్యాలయంలో మీ పేపర్లు మరియును చక్కగా నిర్వహించండి. ఆస్తి లేదా మున్పటి పెట్టుబడులు మంచి రాబడులను ఆశించబడతాయి. ఈ వీడియోను చివరి వరకు చూడండి. సమాజంలో మీ గౌరవం పెరుగుతుంది. మీరు ముఖ్యమైన లక్ష్యాల వైపు ఆకర్షితులవుతారు. పనిచేసే వ్యక్తులు మహిళ స్నేహితుని సహాయంతో ప్రమోషన్ పొందవచ్చు. ఒక స్త్రీ తన భాగస్వామి నుండి విలువైన బహుమతిని అందుకోవచ్చు. ఉద్యోగంలో కొనసాగుతున్న ఒత్తిడి కారణంగా స్థలం మారడం సముచితం. వ్యాపారస్తులు తమ దుకాణాలు లేదా షోరూంలలో అగ్నిమాపక భద్రత ప్రమాణాలపై శ్రద్ధ వహించాలి. మీ జీవిత భాగస్వామితో పాత జ్ఞాపకాలను ఎమర్వేసుకోవడం ద్వారా మీరు మంచి అనుభూతి చెందుతారు. ఈరోజు మీరు మీ ప్రియమైన వారితో సమయాన్ని గడపడానికి అవకాశం పొందుతారు. ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. సమయానికి అప్రమత్తంగా ఉండండి, ఎందుకంటే ఇది భవిష్యత్తులో మీకు ఉపయోగకరంగా ఉంటుంది. ఈరోజు మీకు పని చేయాలని అనిపించదు. మీ దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న ప్లాన్లు ఊపందుకుంటాయి. ప్రజా సంబంధాలు మీకు ఆర్థికంగా ప్రయోజనకరంగా ఉంటాయి. ఈరోజు అదృష్ట సంఖ్య వచ్చేసి మూడు. ఈరోజు అదృష్ట రంగు వచ్చేసి గులాబీ రంగు.
ఈ విధంగా ప్రతిరోజు మీ రాశి ఫలాలను తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. అదేవిధంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.